Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యంను ధ్యానించడానికి మనమందరం ఇక్కడ చేరగలిగినందుకు దేవునికి వందనములు. దేవుడు ఎంతో అద్భుత రీతిగా మనల్ని దిన దినము కూడా కాపాడుతూ ఉన్నాడు. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని దేవుడు ప్రార్థన నేర్పించినట్లుగా అనుదినము కూడా దేవుడు మనకు జీవాహారమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు అనేకమైన వాగ్దానములు, ఉపదేశములు, హెచ్చరికలు ఇస్తూ మనల్ని మన జీవితంలో ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుడు ఒక గొప్ప వాగ్దానం మనకిస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం ప్రకారం, శాంతి నీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఈ మాటలు ఎంతో అద్భుతంగా దేవుడు మనకు చెప్తున్నాడు. శాంతి అనేది ఎంత ప్రాముఖ్యమైనది కదా. శాంతి, సమాధానము ఈ రెండు కూడా వచ్చిపోయి ఒకే రకంగా ఉంటాయి రెండు కూడా. అయితే మరి దేవుడు మనకు శాంతినివ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ శాంతి కూడా ఎలాంటి శాంతి అనేది మనం చూసినట్లయితే, ఈ వాగ్దానం దేవుడు మనకి ఎప్పుడు ఇచ్చాడంటే, దేవుడు తాను పునర్ మరి పునరుత్థానుడు ఇంకా సిలువకు అప్పగింపబడక ముందు తన శిష్యులకు కొంత ధైర్యాన్ని చెప్తూ, తాను ముందు ముందుగా ఇక ముందు లేకపోతాడు, తను వెళ్ళిపోతాడు, అయితే వీళ్ళు భయపడవలసిన అవసరం లేదు, వీళ్ళకి కావాల్సినటువంటి ధైర్యాన్ని నింపుతూ ఉన్నాడు. ఆయన ఆదరణ ఇస్తూ ఉన్నాడు, శాంతిని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి త వారికి కావాల్సినటువంటి శాంతిని, సమాధానంను ఇస్తున్నాడు. ఇన్ని రోజులు ఆయన ఉన్నాడు తమతో పాటు, ప్రభు తమతో పాటు ఉన్నాడు. వారికి ఎంత ధైర్యం ఉందో. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, సూచకక్రియలు చేస్తూ ఉంటే ఆయన వెంట వీళ్ళు నడుస్తూ, వీళ్ళు కూడా తాము కూడా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన శక్తిని పొందుకున్నారు. వారు కూడా అనేక గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించారు. అదేవిధంగా స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు చేశారు, దయ్యాలను వెళ్ళగొట్టారు. ఇంత ఉంది. అయితే అంతా కూడా తమ యొక్క ప్రభు తమతో ఉన్నాడన్న ఆ యొక్క విశ్వాసము, ఆ యొక్క ఆ ధైర్యం వారికి ఉన్నది. అయితే ఇప్పుడు సడన్గా ఈయన లేకుండా పోతాడట, ఈయన ఉండకుండా ఉంటాడు మనతో పాటు, తమతో పాటు శారీరకంగా ఇంకా ఆయన ఉండకుండా వెళ్ళిపోతాడంటే వారికి అర్థం కావడం లేదు. అసలు ఆయన ఎక్కడికి వెళ్తాడు, ఆయన మరి మేమేం చేయాలి, మాకు ఎలాగా అని. అయితే వారికి ఉన్నటువంటి ఆ భయము, దిగులు ఇవన్నీ కూడా దేవుడు గ్రహించిన వాడే.
ప్రభు వారికి ఎంతో ఆదరణనిస్తూ శాంతిని ఇస్తూ ఉన్నాడు. ఆయన ఈ యొక్క గొప్ప వాగ్దానము ఆయన మనకిచ్చాడు. ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. ఏమంటే మనకు కనిపించడు అంతే. మనము తెలియక మనం కూడా చాలా భయపడుతూ ఒక విధమైనటువంటి ఇన్సెక్యూరిటీలో ఫీల్ అవుతుంటాం. అభద్రతా భావం మనకు, నాకెవరు లేరు నాకెవరు లేరు అనుకుంటూ ఉంటాం. దేవుడు మనతోనే ఉంటాడు, మన ప్రక్కనే ఉంటాడు. ఏమంటే ఆయన కనబడడు అంతే. మరి ఆ ధైర్యం, నా పక్కన ఉన్నాడు దేవుడు అన్న ధైర్యం మనకు కలిగినప్పుడు మనము ఎంత కష్టంనైనా కూడా, ఎంత సమస్యనైనా కూడా, తుఫాను వంటి సమస్యనైనా కూడా మనము భరించుకోగలుగుతాం. మీ కన్నులు ఎల్లప్పుడూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు మీద ఉన్నట్లయితే శాంతి అనేది అస్సలు మీకు అసాధ్యంగా ఎప్పుడు అనిపించదు. శాంతి ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. మరి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వాగ్దానంను అది ఎల్లప్పుడూ మనము కలిగి ఉండాలంటే మనము ఎలాంటి ఇది ఇది ఎలాంటి ప్రామిస్, ఎలాంటి గొప్ప అద్భుతమైనటువంటి ఈ యొక్క వాగ్దానము అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడేమో ప్రభువైన యేసుక్రీస్తేమో మరణించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయనకు తెలుసు ఆయన చాలా భయంకరమైన టార్చర్ అనుభవించాలి, భయంకరమైన హింస అనుభవించాలి, వేదన అనుభవించాలి. అసలు తనకే ఊహించలేనంత వేదన అది. అది మానవ మాత్రుడు మరి భయంకరమైన అలాంటి హింసను భరించి తట్టుకోగలగడం అనేది చాలా అసాధ్యం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు అది అంతా కూడా భరించుకున్నాడు. ఆ విధంగా భరించుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఆయన రెడీగా ఉన్నాడు. ఆయన ఇష్టపూర్వకంగానే దీనిని ఎదుర్కోవడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయనకు తెలుసు తన యొక్క స్నేహితులు అని ఈ ఇప్పుడు తన శిష్యులుగా పిలువబడుకుంటున్నటువంటి వీరు, వారిని తన స్నేహితులు అని పిలిచాడు కదా, వాళ్ళంతా కూడా తనను వదిలేస్తారు, తనను వదిలేసి పారిపోతారు దూరంగా అని తనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన వారికి ఆదరణను ఇస్తూ ఉన్నాడు. వారంతా తనను వదిలి వెళ్ళిపోతారని తెలిసి కూడా దేవుడు వారిని వారి పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తున్నాడు, ఎంత ప్రేమ చూపిస్తున్నాడు. తర్వాత కొద్ది రోజుల పాటు అంటే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్మను పొందుకునే వరకు కూడా వారు ఏ విధంగా ఉండాలో, వారికి ఏ విధమైనటువంటి ఆదరణ కావాలో దానిని ఆయన చెప్తూ ఉన్నాడు వారికి. ఆయన ఎంత ప్రేమించే దేవుడు కదా, ఎంత శ్రద్ధ తీసుకునే దేవుడు కదా. అసలు ఎప్పుడైనా ఊహించావా ఆయన నీ పట్ల నా పట్ల కూడా అదే శ్రద్ధను కలిగి ఉన్నాడు, అదే ప్రేమను కలిగి ఉన్నాడు. నువ్వు గమనిస్తున్నావా నిత్యము ఆయన నీ పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడో ఒకసారి గమనించండి. మీరు ఎప్పుడు కూడా ఆయనను ఇంకా వదిలిపెట్టరు. ఆయన ఎట్లాంటి సమాధానం మనకిస్తున్నాడు, ఎలాంటి శాంతిని మనకిస్తున్నాడంటే ఈ లోకం ఇస్తున్నట్లుగా ఇవ్వడం లేదు. ఈ లోకంలో చాలా శాంతి ఉంటుంది. అంటే కొన్ని కొన్ని చాలా టెంపరీగా, అంటే ఇప్పుడు చాలా మనసు బాగాలేదయ్యా నేను సినిమాకి వెళ్ళొస్తాను అని వెళ్ళి సినిమాలు చూసేవాళ్ళు. ఇంట్లో కూడా అబ్బా నాకు అసలు మనసు ఏం బాగాలేదు, టీవీ చూశాను కొద్దిసేపు అనుకుని టీవీలు చూసేవాళ్ళు. కొంతమంది అయితే ఇంకా వేరే వేరేవి ఎక్కడికైనా వెళ్ళి కొద్దిసేపు ఉండి వద్దాం, లేకపోతే ఇంకేదైనా చేద్దాం, ఇంకేదో మరి కొన్ని కొన్ని చాలా ఉన్నాయి ఈ లోకపరమైనటువంటి రకరకాల మోటివేషనల్ స్పీకర్స్ చెప్పే పద్ధతులు, మరి యోగాలు, ఇంకా ఇవేవో ఉన్నాయి. అవన్నీ కూడా ఉంటాయి ఉన్నాయి. వాటి ద్వారా ఏదో శాంతిని పొందుకోవాలి, ఏదో నేను పొందుకోవాలి అని అనుకుని చేస్తూ ఉంటారు, ధ్యానం చేస్తూ ఉంటారు, అది ఇది. అయితే దేవుడు ఈ లోకం ఇస్తున్నట్టుగా ఇయ్యడు. అవన్నీ కూడా టెంపరీనే, కొద్దిసేపు కొద్దిసేపు బాగా హ్యాపీగా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మామూలే, యథాప్రకారంగా వారికి ఉన్నటువంటి ఆ సమస్యలు ఉండనే ఉంటాయి, ఎప్పుడు కూడా తొలగిపోవు. కనుక అయితే ప్రభు ఇచ్చే సమాధానం అలాంటిది కాదు. అది ఈ లోకం ఇస్తున్నటువంటి సమాధానం వంటిది కానే కాదు. అది శాశ్వతమైనటువంటి సమాధానం, శాశ్వతమైనటువంటి శాంతి. ఈ లోకము ఇచ్చే శాంతికి సమాధానానికి ఏమాత్రం పోలిక లేనటువంటి గొప్ప శాంతి ఇది. ఈ శాంతి మనం కలిగి ఉన్నట్లయితే జీవితంలో ఎలాంటి సమస్యకైనా భయపడ్డం భయపడము. మరి పేతురు అంతమంది సైనికుల మధ్యలో ఎంత చక్కగా నిద్రిస్తున్నాడు చూసారా? అలాంటి శాంతి, అతనికి అసలు భయం లేదు. అంతకుముందే యాకోబు అనే ఒక శిష్యుణ్ణి చంపేశారు, హేరోదు చంపించారు. అయినా కూడా పేతురు నెక్స్ట్ తన తన దా బారి కావచ్చు, తన వంతు కావచ్చు, కానీ అతడు ఏమాత్రము భయపడలేదు. పౌలు ఎన్ని మార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్ని మార్లు కొరడా దెబ్బలు, చాలా గాయపడినటువంటి పరిస్థితి, హింస, అవమానం, ఇన్ని కూడా అతడు ఏమాత్రము అస్సలు భయపడలేదు. వాటిని బట్టి తను చింతించలేదు, అవమానం పొందలేదు. ఎందుకంటే అవంతా కూడా ప్రభు కొరకు అవన్నీ కూడా ఏమీ లెక్క లేదనమాట. తనకున్నటువంటి హోదా కానీ, తనకున్నటువంటి గొప్ప గొప్ప పరిస్థితి కానీ, తన గొప్ప స్టేటస్ కానీ అవన్నీ కూడా అతడు పెంటగా పెంటగా తలంచుకున్నాడు. అంతగా అంతగా దేవుని దేవుడు అంతగా గొప్ప శాంతిని అతనికి ఇచ్చాడు కనుకనే అతడు అంత ధైర్యంగా ఉండగలుగుతున్నాడు. మరి గాయపడి దెబ్బలు కొట్టబడి మరి కాళ్ళు బొండలో బిగించినప్పుడు కూడా ఎంత కదలలేని స్థితిలో గాయాలతో దుఃఖ మరి భయంకరమైన వేదన ఉంటుంది, నొప్పి ఉంటుంది. కానీ ఏ మాత్రం కూడా భయపడకుండా వారు మధ్యరాత్రి చెరసాలలో పౌలు సీలలు చక్కగా పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అది శాంతి అంటే, అదే మనకు కావలసిన శాంతి. ఈ లోకంలో కూడా మనం చాలా రకాల బాధలు, చాలా సమస్యలు అనుభవిస్తూ ఉంటాం. కానీ దేవుడిచ్చే శాంతి మనకున్నట్లయితే మనం ఏమాత్రం భయపడం, ఎలాంటి పరిస్థితికి కూడా భయపడం, ఎలాంటి కష్టానికి భయపడము. సం మరి మన ముందు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మరి దేవుడు మనతో ఉంటే అవి చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఈ లోకం ఇచ్చే శాంతి కొద్ది కాలం మాత్రమే మనకు తోడుగా ఉంటుంది. కొంచెం సేపు మాత్రమే మనకు శాంతినిస్తుంది, తర్వాత మళ్ళీ మామూలు అవుతుంది. కానీ దేవుడిచ్చే శాంతి అలాంటి శాంతి కాదు, అది శాశ్వతమైన శాంతి, జీవితకాలం అంతా మనతో ఉండే శాంతి, నిత్యము ఉండేటువంటి శాంతి. అంతేకా అలాగే ఈ శాంతి ఎలాంటిదంటే దేవుడితో మనము ఎల్లప్పుడూ కూడా కనెక్షన్ కలిపి ఉంచేదే ఈ శాంతి. మామూలుగా ఉండే శాంతి కాదు, మామూలుగా ఉండే సమాధానం కాదు. ఎందుకంటే ఈ శాంతి నా శాంతి అని ప్రభువు చెప్తున్నాడు. నా శాంతిని మీకు ఇస్తున్నాను. ప్రభువు ఎలాంటి శాంతిని పొందుకున్నాడు? ప్రభువు ఎలాంటి శాంతిని కలిగి ఉన్నాడు అంటే, తుఫాను, పెద్ద తుఫాను, చిన్న దోణె, పెద్ద తుఫాను. ఆ చిన్న దోణిలో, ఆ పెద్ద తుఫానులో ప్రభువు ఏం చేస్తున్నాడు? చక్కగా ఓడ అమరమున తలపెట్టి నిద్రిస్తూ ఉన్నాడంట. మరి నీళ్ళ తుంపర్లు మొహం మీద పడుతూ ఉండి ఉంటాయి కదా, మరి అయినా కూడా ఆయన ఏమాత్రం చలించకుండా శాంతిగా ప్రశాంతంగా ఉన్నాడు. మరి అలాంటి శాంతిని మరి శిష్యులు కలిగి ఉన్నారా ఆ సమయంలో? లేదు. వాళ్ళు ఎంత చింతపడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు, దుఃఖపడుతూ ఉన్నారు, గట్టి గట్టిగా కేకలు వేస్తున్నారు. బోధకుడా, నీకు భయం లేదా? నీకు చింత లేదా? మా గురించి చింత లేదా? నువ్వేమో బాగానే ఉంటావు, ఎందుకంటే నువ్వు చాలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తావు, నీకేమీ కలగకపోవచ్చు. మాకే మా విషయం ఏంటి, మేమేమైపోతాము ప్రభా, మా గురించి చింత లేదా నీకు అని అడుగుతున్నారు. ప్రభు అంటున్నాడు, నేనున్నాను కదా, మీరెందుకు ఇంత దిగులు పడుతున్నారు? నేనుండగా మీకెందుకు ఇంత చింత? మీరెందుకు ఇట్లా అల్పవిశ్వాసులుగా ఉన్నారు అని ప్రభు ఆ తర్వాత వాళ్ళని మందలించాడు. ఆ తర్వాత ఆ పెద్ద తుఫాను ఆయన గద్దించగానే అదంతా కూడా మిక్కిలి నిమ్మళమైపోయిందంట. మిక్కిలి నిమ్మళమైపోయింది. ప్రభు మనతో ఉంటే మన సమస్యలు ఎలా ఉన్నా కూడా మనమైతే మిక్కిలి నిమ్మళంగా ఉంటాము. కొంతమందిని చూసారా, నిజంగా దైవభక్తులు, విశ్వాసులు, భక్త బ్రదర్ భక్త సింగ్ గారు కానీ, జార్జ్ ముల్లర్ కానీ, ఇంకా చాలామంది భక్తులు, మరి మిషనరీలుగా పనిచేసిన వాళ్ళు, భక్తులుగా సేవలు చేసినటువంటి వారు, అనేక రకాల పరిచర్యలు చేసినటువంటి వాళ్ళు, ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం భయం లేకుండా నిశ్చింతగా ఉంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారు కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ విధంగానే మనకు ఇచ్చే సమాధానము ఎంత సమాధానం ఉంటుందంటే మనము అస్సలు భయపడము. ఈ లోకంలో అనేక సమస్యలు వస్తాయి. నీ ఆఫీస్లో నిన్ను చాలా అవమానిస్తూ ఉంటారు, నీ నువ్వు పనిచేసే స్థలంలో నిన్ను నిందిస్తూ ఉంటారు, నిన్ను కించపరుస్తూ ఉంటారు, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు, అనగదొక్కాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, నువ్వు అసలు చింతించవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నీ కొరకు చింతించేవాడు ఒకడు ఉన్నాడు. చిన్నపిల్లలను చూసారా, వాళ్ళకి ఏమైనా భయం ఉంటుందా? ఎప్పుడైనా వారు అయ్యో నాకు అన్నం మా అమ్మ అన్నం పెడుతుందో లేదో అని భయం ఉంటుందా వాళ్ళకి? నాకు ఆకలైనప్పుడు నాకు మా అమ్మ పాలు బాటల్లో పాలు కలిపిస్తుందో లేదో అని భయపడతారా వాళ్ళు? వచ్చి డిమాండ్ చేస్తూ అడుగుతూ ఉంటారు, మమ్మీ పాలు, మమ్మీ పాలు, మమ్మీ నాకు ఆకలి ఆకలి అని. అంటే వాళ్ళకి తెలుసు, మమ్మీ ఎట్లున్నా సరే, ఎంత కష్టం ఉన్నా సరే, ఎట్లున్నా సరే నాకైతే ఆహారం పెడుతుంది, నన్ను ఆకలిగా ఉంచదు అని వాళ్ళకు తెలుసు. కాబట్టి పిల్లలకి ఎలాంటి విశ్వాసం ఉందో అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. ప్రభు కూడా చెప్తాడు కదా, చిన్నపిల్లల్లాగా మీరుంటే పరలోక రాజ్యము మీదే అని. మరి అలాంటి పరలోక రాజ్యాన్ని మనం పొందుకోవాలంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మనకు శాంతినిస్తాడు. ఆ శాంతి ఎప్పుడు కూడా తొలగిపోదు, ఎప్పుడు కూడా మనల్ని విడిచిపోదు. మరి ప్రభువు ఇచ్చినటువంటి ఆ శాంతిని, ఆ ఆయన శాంతి అది, అది ఈ లోకం ఇచ్చే శాంతి కాదు, అది ఆయన శాంతి, ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చిన శాంతి. ఆ శాంతి ఎప్పుడు కూడా మనల్ని విడిచిపోదు. అది ఆ ధైర్యం మనకు ఉండాలి. ఆ విశ్వాసం మనకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా భయపడకుండా ఉండగలుగుతాము. ఈ శాంతి మనం కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రభువుతో మనము నిత్యము సహవాసం కలిగి ఉండగలుగుతాము. అసలు ఎప్పుడు కూడా ఆయన మనల్ని విడిచిపోడు. ఆయన శాంతితోనే మనల్ని కనెక్ట్ చేసుకొని మనతో ఎల్లప్పుడూ సంబంధం కలిగి మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. మనకి ఎంత కష్టం వచ్చినా కూడా ఆ కష్టంలో నుంచి మనల్ని సేద తీరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, ఓదారుస్తూ, కన్న తల్లి వలె కన్న తండ్రి వలె మనల్ని ఓదారుస్తూ ధైర్యపరుస్తూ నడిపించే దేవుడు. ఆయనతో మనం కనెక్షన్ కలిగి ఉన్నట్లయితే ఆయన ఆయన శాంతి మనకు శాశ్వతంగా ఉండేటువంటి శాంతి. కనుక అలాంటి శాంతిని మనం పొందుకోవాలని ఇష్టపడుతూ ఉంటే ఇప్పుడే ప్రభు దగ్గరకు రా, ప్రభువైన యేసుక్రీస్తును అడుగు, ఆయనను అంగీకరించు. ఈ లోకం ఇచ్చే శాంతి, ఈ లోకం ఇచ్చేటువంటి మనం పొందుకునేటువంటి శాంతి టెంపరరీ. ఒక మూవీ చూసినప్పుడు, లేకపోతే ఒక మంచి ఒక మంచి ప్రోగ్రామ్ ఏదైనా చూసినప్పుడు, లేకపోతే ఒక గేమ్ ఆడినప్పుడు వచ్చే శాంతి వంటిది కాదు ఇది. ఇది నిత్యము ఉండే శాంతి, శాశ్వతము ఉండే శాంతి. కాబట్టి అలాంటి శాశ్వతను పొందుకోవడానికి ప్రభువైన యేసుతో కనెక్షన్ కలిగి ఉందామా? చిరకాలము మనము దేవునితో శాంతిగా సమాధానంగా ఉండగలుగుదామా? ఆ శాంతిని మనం కేవలం ప్రభువైన యేసుక్రీస్తులో మాత్రమే పొందుకోగలుగుతాం, ఇంకెక్కడ కూడా పొందుకోగలము. దేవునితో మనం సంబంధం కలిగి ఉంటేనే ఈ సమాధానాన్ని పొందుకోగలుగుతాం. కనుక అలాంటి శాంతిని ప్రభు నీకు ఇస్తుండగా ఆ ప్రభు ఆ శాంతిని తీసుకుందాం. ఈ లోకంలో ఉండేటువంటి వాడు చాలా గొప్పవాడు అని మనం అనుకుంటాం, కానీ మనలో ఉన్నవాడు అంతకంటే గొప్పవాడు. అందుకే పౌలు గారు చెప్తున్నారు, చింతపడొద్దు, దేని గురించి కూడా చింతపడొద్దు, కానీ ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ మీరు కృతజ్ఞతాస్తుతులతో యాచనలు ఆయనకు చేసినట్లయితే అప్పుడు మనకేమైందంట, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ఎల్లప్పుడూ కూడా మీకు కలిగి ఉంటాం, మనం కలిగి ఉంటాం, నీవు నేను. కనుక అలాంటి సమాధానం కలిగి ఉందామా? దేవునితో సంబంధం కలిగి ఉందామా? మరి అలాంటి కృప కొరకు దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవ, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రం నాయన. అవును ప్రభా, నీవెంత గొప్ప దేవుడవు, మమ్మల్ని ప్రేమించే దేవుడవు తండ్రి. మాతో నిత్యము ఉండడానికి నువ్వెంతో ఇష్టపడుతున్నటువంటి దేవుడవు తండ్రి. నీ యొక్క సమాధానమును మాకు అనుగ్రహిస్తున్నావు. ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరిస్తామో, నీ యందు విశ్వాసం ఉంచుతామో ప్రభా, మీరు మాలో నిత్యమైనటువంటి ఆ శాంతిని, నిత్యమైనటువంటి ఆ సమాధానమును మాకు అనుగ్రహిస్తారు. దేవా, సమస్త జ్ఞానమునకు మించిన ఆ ఆ యొక్క సమాధానమును మేము పొందుకోవాలంటే తండ్రి, మేము నిత్యము నీతో సహవాసం కలిగి ఉండాలి తండ్రి. నిన్ను ప్రేమించి నీతో కలిసి జీవించడానికి, నీతో కలిసి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఇదే కాలం నా తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు మాకు ఇచ్చిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని నీ యొక్క దీవెనలతో నింపి నడిపించండి. దినమంతా మాకు తోడుగా ఉండండి. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా నాయన, ఈ దినము మా పనులలో మాకు తోడుగా ఉండండి. మాకున్న ప్రతి సమస్యలోనూ మీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క సమాధానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. స్కిల్స్ అనుగ్రహించండి. మేము ఏ విధంగా మాట్లాడాలో మాకు నేర్పించండి ప్రభా నాయన. నీ దీవెనలతో మమ్మల్ని నిండారా నింపి ప్రతి పనిలోనూ ప్రతి ప్రయాణంలోనూ మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, నీవు దయగల దేవుడవు, కృప కలిగిన దేవుడవు తండ్రి. రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి ప్రభా. మీరు వారికి చక్కటి ఉత్తీర్ణతను ఇస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము మా తండ్రి. దేవా, ప్రతి విధమైనటువంటి అనుమానము ఏది లేకుండా ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో మరి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు దేవా. వారికి తప్పకుండా మంచి రిజల్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఉన్నత స్థాయికి వారిని తీసుకువెళ్ళండి. వారు ఏదైతే కోరుకుంటున్నారో అది వారు పొందుకోగలిగే కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరు కూడా నాయన మరి అధైర్యంతో ఉండకుండా సహాయం చేయండి. నిరుద్యోగులందరికీ ఉద్యోగములు అనుగ్రహించండి. ఒక మార్గం చూపించండి తండ్రి. మరి వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డలను దీవించి దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించండి ప్రభా. మరి కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఐక్యత అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, నూతన కార్యములు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరికి విజయం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, గృహప్రవేశాలు మరి వివాహాది శుభకార్యములు అన్నీ కూడా వారు తప్పక చే చక్కగా జరుగునట్లుగా ప్రభా మీ యొక్క సహకారం వారికి అనుగ్రహించి నాయన సమస్తం కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, సహాయం చేయండి ప్రభా నాయన. మరి నీ దయ, నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి నాయన. మరి కోలుకుంటున్నటువంటి పేషెంట్స్ త్వర త్వరగా కోలుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ప్రభా ఇంకా భయంకరమైన వేదనలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళను తండ్రి స్వస్థపరచం తండ్రి. భయంకరమైన వేదనాకరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు కలిగి ఉన్నారు. క్యాన్సర్ వ్యాధులు, మరి లివర్ Problems అన్నిటి నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, నీకే స్తుతి స్తోత్రములు. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారికి కావాల్సినటువంటి శక్తిని, బలం అనుగ్రహించి క్షేమకరమైనటువంటి సర్జరీ జరుగునట్లుగా తండ్రి, త్వరగా కోలుకున్నట్లుగా వారికి మీ సహాయం చేయమని వేడుకొంచున్నాము. స్వస్థ దేవా, పనిచేయని కిడ్నీలు పనిచేయనట్లుగా చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి స్కిన్ ఎలర్జీస్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. లివర్ Problems, లివర్ సిరోసిస్, ఇంకా వేదనాకరమైన అనేక రకాల సమస్యల నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక ప్రభా తండ్రి. ఎవరెవరైతే కీమోథెరపీలు, డయాలసిస్ల గుండా వెళ్తున్నారో అవన్నీ అవసరత లేకుండా వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి ప్రశాంతమైన సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, మరి ఈ ఈ దినం తండ్రి మరి యుద్ధ వాతావరణంలో మేమున్నాము. భయంకరమైన యుద్ధ వాతావరణంలో తండ్రి మా దేశం ఉంటుండగా ప్రభా మీరు కృప చూపించి మీరు ఇన్వాల్వ్ అయ్యి సమస్తమును బాగు చేయమని, శాంతిని గుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా కూడా శాంతిని అనుగ్రహించండి దేవా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా ఎక్కడ యుద్ధ వాతావరణం ఉందో అదంతా కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ రెండవ రాకడ కొరకు మేము ఎదురు చూస్తుండగా నాయన మా ప్రభా నాయన మాకు సిద్ధపాటును అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఇంకా ఎవరెవరైతే నీ సన్నిధికి రాలేదో, నిన్ను రక్ష నిన్ను అంగీకరించలేదో, నీ యొక్క రక్షణను పొందుకోలేదో వారందరినీ కూడా నాయన మీరు దయ ఉంచి నాయన తాకండి, స్వస్థపరచండి, ఆత్మీయంగా స్వస్థపరచండి, మానసికంగా స్వస్థపరచండి, సంపూర్ణంగా స్వస్థపరిచి వారిని ఆయన బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి భయంకరమైన దుర్వ్యసనాలకు గురై ప్రభా నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు తాకండి దేవా, వారికి స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఘనుడైన దేవా, మరి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి ప్రాంతంలోకి చేరుస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ యొక్క శాంతితో ప్రతి ఒక్కరిని కూడా నింపమని ప్రార్థిస్తున్నాం దేవా.
మా తండ్రి దేవా, మరి మా ఉదయ మా పని పనులలో ప్రతి పనిలో కూడా మేము ఏ పని కూడా నైనా మేము ఆందోళనగా లేకపోతే యాంగ్జైటీతో లేకపోతే తొందరపాటుతో చేయకుండా ప్రశాంతమైన మనసుతో ప్రశాంతమైన చిత్తంతో ప్రతి విషయం కూడా ఆలోచించి పనులు చేయడానికి నీ యొక్క శాంతిని మాలో మా హృదయములలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క హృదయంలో నీ శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు సమస్తం తొలగించండి ప్రభా. ప్రభా మీరున్నారు మాకు, మా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు మీరే ఉంటుండగా తండ్రి మేము సంతోషంగా నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారి జీవితంలో వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఏ ఇబ్బందికి వారు గురవుతున్నారో వాటన్నిటి నుంచి విడుదల అనుగ్రహించి శాంతిని అనుగ్రహించండి. దేవా, నీ ముఖ కాంతిని వారిపైన ప్రసా ప్రసరింపజేయండి ప్రభా. తండ్రి, శా సమాధానం అనుగ్రహించి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.